అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి. అందుకోసం అయితే మా ఇంట్లో అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే గ్యాస్ పైన అంతా శుభ్రంగా కడిగేసి ఇలా ముగ్గులు అయితే పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముగ్గులు అయితే పెట్టేసుకోవాలి, నీట్గా అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా అయితే అమ్మవారి కోసం అయితే ఇంకా కొంచెం స్వీట్ ఉండాలి కదండి, అందుకోసమని సేమియా అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ముందుగా సేమియా అయితే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాను, కొంచెమే చేస్తున్నానండి. చూడండి, ఇంకా పాలైతే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంకా అలానే సేమియాను ఇంకా పులిహోర కూడా చేశానండి. కొంచెం సేమియా స్వీటు హాటు పెడదామని చెప్పి ఇంకా సేమియా అలాగే పులిహోర అయితే అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇలా అయితే ఇంకా అమ్మవారికి ప్రసాదాలు పెట్టి ఇంకా దీపం అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే ఈరోజు శుక్రవారం కదండి, ఉప్పు దీపం పెడితే మంచిది కదా, అందుకోసమని ఉప్పు దీపం కూడా పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నా పూజ అయితే చేసుకుంటున్నాను. అలానే గుమ్మం ముందు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముగ్గులు అయితే వేసేసి ఇంకా అందులో పసుపు కుంకుమ అయితే వేసాను. అలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా తులసి కోట దగ్గర కూడా ఇంకా అలానే అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇంకా పూజ తులసి కోటనంతా పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టేశాను. చూడండి, ఇంకా తులసి కోట దగ్గర అయితే ఇంకా దీపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసి ఇంకా నా పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. చూడండి, అమ్మవారికి ఇంకా అలానే ఇంట్లో కూడా అయితే అమ్మవారికి అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా నేనైతే శుక్రవారం ఇలా అయితే పూజ చేసుకున్నాను. మీరందరూ కూడా ఇలానే చేసుకునేదని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.